స్వాగతం. మీరు చూస్తున్నది ThoughtsByThara ఛానల్లోని శ్రీరామాయణ గాథ రెండో భాగం. ఈరోజు మనం ప్రవేశించబోతున్నాం బాలకాండంలో. అందులో మొదటి అద్భుత ఘట్టం శ్రీరాముని అవతార గాథ. అయోధ్య సరయు నది తీరాన వెలిసిన ధర్మ సంపన్నమైన నగరం. ఇది కోసల దేశానికి రాజధాని. ప్రజలందరూ నీతి, శాంతి, సాంప్రదాయాలతో జీవించేవారు. ఇక్కడ పరిపాలించేవాడు రాజు దశరథుడు, ధర్మవంతుడు, యోధుడుగా ప్రసిద్ధుడు. అయితే ఆయనకు ఒక లోపం, సంతానం లేకపోవడం. ఇదే ఆయన మనసులో గూడు కట్టుకున్న బాధ. ఆ కోరిక తీరాలంటే ఆశ్రయించాడు ఋషులందరినీ. వారు సూచించారు పుత్రకామేష్టి అనే విశిష్ట యాగం. రాజు ఆహుతులు సమర్పించారు. యాగం ఘనంగా జరిగింది. అతిథులుగా దేవతలు ప్రత్యక్షమయ్యారు. వారు ఇచ్చిన అమృత పాయసం దశరథుని జీవితంలో మార్పుకు నాంది. దశరథుడు ఆ పాయసాన్ని భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు సమానంగా పంచాడు. కౌసల్యకి జన్మించాడు శ్రీరాముడు, ధర్మస్వరూపుడు. కైకేయికి భరతుడు, న్యాయశీలి. సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భక్తి సేవలకు ప్రతిరూపాలు. ఈ వార్తతో అయోధ్య ఆనందంతో మునిగిపోయింది. నగరమంతా ఉత్సవ వాతావరణం. శ్రీరాముని జననం భూమికి ఒక ఉజ్వలమైన అవతారంగా మారిపోయింది. శ్రీరాముడు చిన్నప్పటి నుండి అందరినీ ఆకట్టుకునేవాడు. వినయంతో, నిగ్రహంతో పెరిగాడు. ఆయన మాటలు మాధుర్యం, ఆచరణ శ్రేష్టం. లక్ష్మణుడితో ప్రత్యేక బంధం. రాముని నీడగా ఉండేవాడు లక్ష్మణుడు. విద్యాభ్యాసంలో రాముడే అగ్రగామి. ధనుర్విద్య, ధర్మశాస్త్రాలు, రాజకీయ విద్యలు అన్నిటిలోనూ ప్రతిభావంతుడు. రోజు రాజ్యసభలోకి ప్రవేశించాడు మహర్షి విశ్వామిత్రుడు. ఆయనను చూసి అందరూ వందనాలు చేశారు. అయితే ఆయన విజ్ఞప్తి ఏంటంటే శ్రీరాముడు, లక్ష్మణుడు తనతో రావాలి అని. ఎందుకంటే తను చేసే యజ్ఞాలను రక్షించేందుకు. రాజు మొదట తడబడిపోయాడు, చిన్నవాడే కదా రాముడు అని. కానీ వశిష్ఠ మహర్షి బలంగా సూచించారు, ఇది రాముని పరమధర్మం, ఇది ప్రారంభం ఆయన దైవీ కార్యానికి. ఇక్కడే మొదలైంది శ్రీరాముని ధర్మయాత్ర. ఈ భాగంలో మనం చూసినవి అయోధ్య మహిమ, దశరథుని తపన, శ్రీరాముని జననం, బాల్య గుణాలు మరియు విశ్వామిత్రుడి ఆహ్వానం. తరువాతి భాగంలో మనం చూస్తాం తాటకవధన, సీతాదేవిని చూసిన తొలి క్షణం మరియు రాముని ధనుర్వేద నైపుణ్యం, స్వయంవరం వరకు చేసిన ప్రయాణం. మరవకండి, కొత్త భాగం ప్రతి శుక్రవారం వస్తుంది. ఈ కథనం మీ మనసును తాకిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ ద్వారా మీ అనుభూతులు చెప్పండి. జై శ్రీరామ్. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.